ఫ్రెండ్స్, ఈరోజు మనము ప్రతిరోజు మన వంటల్లో ఉపయోగించే సొరకాయ లేదా ఆనపకాయ గురించి మనం తెలుసుకుందాం. ఈ కాయగూరని మనం ప్రతిరోజు ఉపయోగిస్తూనే ఉంటాము. సాంబార్లో అయినా అవ్వచ్చు, కూరలో అయినా అవ్వచ్చు, లేకపోతే వివిధ వివిధ రకాలుగా ఎవరి అవసరాలకు తగ్గట్టు వాళ్ళు ఉపయోగిస్తూ ఉంటాం. అయితే దీనిలో ఉన్న ఔషధ గుణాలు ఏమిటి, దీనివల్ల మన దేహానికి జరిగే మేలేమిటి, లేదా తగ్గే జబ్బులేమిటి, లేదా ఎటువంటి అనారోగ్యాన్ని పోగొట్టి ఆరోగ్యాన్ని ఏర్పరుస్తుంది అన్న విషయం గురించి తెలుసుకుందాం. దానికంటే ముందు ఈ సొరకాయ గురించి లేదా ఈ ఆనపకాయ గురించి రెండు మాటలు చెప్పుకొని తర్వాత ఔషధ పరంగా లేదా దీనిలో ఉన్న ఔషధ గుణాలు ఏమిటి అన్న విషయం గురించి తెలుసుకుందాం. మీకు సొరకాయ గురించి తెలియంది కాదు, మీరు చూస్తూనే ఉంటారు. అయితే వీడియో సొరకాయ అవ్వచ్చు, కానీ చెప్పే మాటలు మాత్రం చాలా ముఖ్యమైనవి, విలువైన విషయాలు అన్న సంగతి గుర్తుపెట్టుకుని ఈ వీడియో చివరి వరకు చూడటానికి ప్రయత్నం చేయండి. సొరకాయ గురించి మీకు తెలియని ఎన్నో విషయాలు తెలుసుకుంటారు. రైట్, ఇక సొరకాయని సంస్కృతంలో ఆలాబు అంటారు. అంటే ఎండితే నీటిలో మునగనది అని అర్థం, లేదా తుంబి అని కూడా అంటారు. తెలుగులో వచ్చేసి ఆనపకాయ అంటారు, లేదా ఆనపకాయ అంటారు. కొంతమంది గుండ్రంగా ఉన్నదాన్ని ఆనపకాయ అంటారు, బారుగా ఉన్నదాన్ని సొరకాయ అంటారు. హిందీలో అయితే దీన్ని లౌకి అంటారు. కొన్ని ప్రాంతాల్లో కద్దు అంటారు, లేదా గియా అని కూడా అంటూ ఉంటారు. మలయాళంలో చురా అంటారు. ఇంగ్లీష్లో దీన్ని bottle gourd అంటారు, ఎందుకంటే ఇది సీసాలాగా ఉంటుంది అని చెప్పేసి ఆ పేరు వచ్చి ఉంటుంది. అయితే ఇక శాస్త్రీయనామం గురించి వచ్చేసి దీన్ని శాస్త్రీయంగా ఏమని పిలుస్తారంటే లాజెనేరియా సిసారేరియా అని అంటారనమాట. అయితే లేత కాయను మాత్రమే వండుకుని తింటాము, అది రుచిగా ఉంటుంది. ఇది మనందరికీ తెలిసిన విషయమే, దీని గురించి నేను కొత్తగా చెప్పాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. అయితే ముదిరిన కాయల్ని ఏం చేస్తారు అన్నది చాలామందికి తెలియదు. లోపల గుజ్జును గింజలను తీసేసి ఎండబెట్టి బాటిల్లాగా వాడుకుంటూ ఉంటారనమాట. దీనినే సొరబుర్ర అంటారు, లేదా అలాబు పాత్రం అని కూడా అంటూ ఉంటారనమాట. మన పూర్వీకులు దీనిలోనే నీటిని నిల్వ చేసేవాళ్ళు, తర్వాత మద్యాన్ని కూడా తయారు చేసి దీంట్లో దాచుకునేవారు అనమాట. ఇప్పటికీ పల్లెటూర్లు వెళ్తే మనం చాలామంది దగ్గర ఇవి చూస్తూనే ఉంటాం అనమాట. ఇళ్లల్లో అన్నా ఉంటాయి, లేకపోతే గేదెలు కాసుకునే వాళ్ళ దగ్గరైనా, లేదా దూర ప్రయాణాలు చేసుకునే వారి దగ్గరికైనా, లేదా కొన్ని ఇళ్లల్లో అలంకార వస్తువులుగా మిగిలిపోయి ఉంటాయి అన్నమాట ఈ సొరబుర్రలు. అయితే పాములు ఆడించే నాగస్వరం కూడా ఈ సొరబుర్రలతోటే తయారు చేస్తారనమాట. అంటే పాములు ఆడించేవారు ఊదుతూ ఉంటాడనమాట నాదస్వరాన్ని, అది కూడా దీన్ని ఈ సొరకాయతో తయారు చేసిందనమాట. ఈ సొరకాయ మొదటగా ఆఫ్రికాలో పుట్టిందని చరిత్ర చెప్తుందనమాట. సొరలో కూడా కాలక్రమేణా అనేక మార్పులు సంకరం జరిగి రకరకాల కాయల రూపంలో వచ్చిందనమాట. అయితే ఈరోజు మనం చూసేవి అంటే మన మార్కెట్లో కానీ మనం పండించే కొన్ని రకాల పేర్లు ఏమిటంటే దీన్ని పూస మంజిరి అంటారు, లేదా పూస మేఘదూత్ అంటారు, లేదా పూస నవీన్ అని కూడా అంటూ ఉంటారు. ఈ మూడు మాత్రం మనం ఇప్పుడు చూసేవి అనమాట. మార్కెట్లో కానీ మన ఇళ్లల్లో కానీ చూసేవి ఆ మూడు రకాలు ఎక్కువగా ఉంటాయని చెప్పవచ్చు. అయితే దీనిలో తీపి పొర మరియు అంటే తీపిగా ఉన్న సొరకాయలు, చేదుగా ఉన్న సొరకాయలు వేరువేరుగా ఉంటాయి అన్నమాట. అయితే తీపి సొరను మాత్రమే మన ఆహార పదార్థంగా లేదా మన వంటలు చేసుకుంటానికి ఉపయోగిస్తూ ఉంటాం. చేదు సొరకాయను వచ్చేసి ఔషధాల్లో ఉపయోగిస్తూ ఉంటారు. అయితే నేను ఇప్పుడు మీకు చూపించేది తీపి సొర మాత్రమే. అంటే ప్రతిరోజు మనం వంట చేసుకుని ఆహార పదార్థంగా వాడే తీపి సొరను మాత్రం నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నాను అనమాట. అంటే వండుకునేది మాత్రమే. వీలు కుదిరినప్పుడు తప్పకుండా మరొకసారి చేదు సొరకాయ గురించి ప్రత్యేక వీడియోలో చెప్పడం జరుగుద్ది. ఎందుకంటే దీనిలో చెప్తే వీడియో లెంగ్త్ ఎక్కువైపోతుంది కాబట్టి చెప్పడం జరుగుద్ది. తీపి సొర బాగా ముదిరిపోయిందనుకో అది కూడా చేదుగా తయారవుతుందన్న విషయం మీ అందరికీ తెలిసిందే. అది నేను ప్రత్యేకంగా ఏం చెప్పాల్సిన పని లేదు. అయితే మనమంతా తినే సొరలో కూడా ఔషధ గుణాలు ఉన్నాయి. వాటి గురించి మనం మాట్లాడుకుందాం. ఏమున్నాయండి సొరకాయలు, ఏమున్నాయి అని తెలుసుకోవాలంటే మనం సొరకాయలో ప్రోటీన్స్ ఉంది, కార్బోహైడ్రేట్స్ ఉన్నాయి, మినరల్స్ ఉన్నాయి, తర్వాత బి విటమిన్ ఉంది, సి విటమిన్ ఉంది, మరియు పెక్టిన్ అనే ఒక ప్రత్యేక పదార్థం దీనిలో ఉందన్నమాట. ఇది నీటిలో కరిగే గుణం కలిగి ఉంది. అందువల్ల సొరకాయ చాలా ప్రత్యేకమైనది అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదన్నమాట. సొరకాయతో పాటు ఆకులను కూడా చాలామంది కూరగా వండుకుని తింటూ ఉంటారు. అవును, మీరు చూస్తున్నారు ఈ వీడియోలో సొర ఆకులను కూడా చూస్తారు. వీటిని కూడా కొంతమంది అనమాట కూరగా చేసుకుంటూ ఉంటారు. మనకైతే మన ప్రాంతంలో మన తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువగా కాయను వండుతూ ఉంటాం, కొంతమంది ఆకులు కూడా వండుకుంటారు. మరి ఇలా సొర ఆకుని కూరగా వండుకుని తినటం వల్ల ఏమైనా లాభం ఉందా అండి అంటే ఉంది. దానికి ప్రత్యేకంగా చెప్పాలంటే ఇది విరోచనకారిగా పనిచేస్తుంది అనమాట. ఇలా సొరకాయ యొక్క ఆకుని కూరగా వండుకుందంటే విరోచనకారిగా పనిచేస్తుంది. మరి సొర గుజ్జు ఏ విధంగా ఉపయోగపడుతుందంటే అంటే సొరకాయ లోపల ఉన్న గుజ్జు అనమాట శరీరానికి చలవ చేసే గుణం ఉందన్నమాట. ఇది తినటం వల్ల శరీరం చల్లబడుతుంది అని చెప్పవచ్చు. తర్వాత ఈ మూత్రం ఫ్రీగా వచ్చేటట్లు చేస్తుంది ఈ సొరకాయ అనమాట. అంటే యూరినరీ ప్రాబ్లమ్స్ బాధపడేవాళ్ళు కానీ మంట, నొప్పి, చురుకు ఇలా రకరకాల ఇబ్బందులతో కొంతమంది బాధపడుతూ ఉంటారు. వారికి మూత్రం సరిగ్గా రాదు, ఆగి ఆగి వస్తూ ఉండటం ఇలాంటివి జరుగుతూ ఉంటుంది. అలాంటి వారు చక్కగా సొరకాయని రెగ్యులర్గా తినటం వల్ల మూత్రం సాఫీగా అయ్యేటట్టు చూస్తుందన్నమాట. అదేవిధంగా కాలేయం యొక్క పనితీరుని మెరుగుపరుస్తుంది, చక్కగా పనిచేసేటట్టు చేస్తుంది అన్నది ఎటువంటి సందేహం లేదనమాట. అంటే ఈ సొరకాయ ఇప్పుడు మీరు చూస్తున్నారు, ఈ సొరకాయలో అంత మంచి గుణాలు ఉన్నాయన్నమాట. తర్వాత సొర గుజ్జు ప్రత్యేకంగా తినటం వల్ల దగ్గును తగ్గిస్తుంది అనమాట. రెగ్యులర్గా బాధపడుతూ ఉంటాం. దగ్గుకి కారణాలు రకరకాల కారణాలు ఉన్నాయి. అన్నీ బాగుండి అంటే ఊపిరితిత్తులకి ఇబ్బంది లేకుండా కొంతమందికి దగ్గు వస్తూ ఉంటుంది. అలాంటి వారు సొరకాయని ప్రతిరోజు తినటం వల్ల ఈ దగ్గు కూడా తగ్గిపోతుందన్నమాట. తర్వాత ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఈ విషయం చెప్తే మీరు ఆశ్చర్యపోతారు. విషాలకు విరుగుడుగా కూడా ఈ సొరకాయ పనిచేస్తుంది అని చాలా తక్కువ మందికి తెలుసు అనమాట. చూడండి, సొరకాయ విషానికి విరుగుడు ఏంటంటే అంటే మా దేహంలో ఉన్న మలిన పదార్థాలు, విష పదార్థాలను కూడా బయటికి నెట్టి వేసే శక్తి గలది ఈ సొరకాయ అని చెప్పి చెప్పవచ్చు అనమాట. అదేవిధంగా విష పురుగులు ఏమన్నా కుడితే, అంటే తేలు లాంటివి కూడా కుట్టినప్పుడు కూడా సొరగుజ్జుని బాగా రుబ్బి ఆ ప్రాంతంలో ఎక్కడైతే ఆ విషపురుగు కుట్టిన ప్రదేశంలో ఈ గుజ్జుని కనుక అప్లై చేయటం, అంటే ఆ గుజ్జుని రాయటం కనుక జరిగితే ఆ బాధ నుంచి ఉపశమనం వెంటనే కలుగుతుంది. మరియు విషం ప్రభావం చాలా తక్కువగా ఉంటుందన్నమాట. అంటే ఎక్కువగా ఉండకుండా ఉంటుంది. ఇది మీరు ఎప్పుడు చేయాలంటే ఫ్రెండ్స్, మనకి హాస్పిటల్ అందుబాటులో లేదు, హాస్పిటల్కి వెళ్ళే ముందు ఏదో ఒక ప్రథమ చికిత్స చేయాలి అని మీరు అనుకున్నప్పుడు మాత్రమే ఇది ఇలా ప్రయత్నించి చూడాలి అన్న విషయం గుర్తుపెట్టుకోవాలి. మీరు తప్పనిసరిగా హాస్పిటల్కి తీసుకువెళ్ళాలి. హాస్పిటల్కి వెళ్ళేటప్పుడు లేట్ అయ్యే ముందు మాత్రమే ఈ విధంగా ప్రయత్నం చేసి చూడండి. తర్వాత చాలామంది అరికాళ్ళు, అరిచేతులు మంటలతో బాధపడుతూ ఉంటారు. మరి ఏం చేయాలో తెలియదు అనమాట. అలాంటప్పుడు ఈ గుజ్జును తీసి, సొరకాయ యొక్క గుజ్జును తీసి బాగా రుబ్బి నూరి దీన్ని అరికాళ్ళకి పట్టులాగా వేసి ఆరిపోయేదాకా ఉండి కడిగేసుకుంటే, లేదా రాత్రిపూట అప్లై చేసి అరికాళ్ళకి మొత్తానికి తెల్లారి కడుక్కోవటం వల్ల చక్కగా అరికాళ్ళు మంటలు తగ్గుతాయి అన్నమాట. కావాలంటే ఇది మీరు ప్రయత్నం చేసి చూడవచ్చు అనమాట. తర్వాత ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, సొర గుజ్జుని తలకి రాయటం వల్ల మానసిక ఒత్తిడి తగ్గుతుంది. ఎవరైతే స్ట్రెస్, రకరకాల మానసిక ఒత్తిడితో బాధపడుతూ ఉంటారో వారు సొరకాయని బాగా లోపల గుజ్జుని తీసి బాగా గుజ్జులాగా తయారు చేసుకుని ఇది ఒక తలకి అప్లై చేసుకుంటే, అంటే జస్ట్ లైక్ మనం హెన్న ఎలాగ అప్లై చేస్తున్నామో అలా అప్లై చేసి ఉంచుకుని బాగా ఆరిపోయేదాకా ఉంచుకుని తర్వాత తలకి స్నానం చేయటం, ఇలా క్రమేపీ కొన్ని రోజులు చేయటం వల్ల స్ట్రెస్, తర్వాత మానసిక ఒత్తిడి, మానసిక రుగ్మతలు కూడా తగ్గుముఖం పడతాయి అని పరిశోధనలు తెలియజేస్తున్నాయి అన్నమాట. అంటే ఒత్తిడి తగ్గుద్ది మెయిన్గా అన్న విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. తర్వాత సొర ఆకులను కషాయంగా కాసి తాగటం వల్ల పచ్చకామెర్లు తొందరగా తగ్గుముఖం పడతాయి అన్నమాట. అంటే పచ్చకామెర్లతో ఎవరైనా ఉన్నవారికి ఈ సొరాకులతో కషాయం కాసిస్తే చాలు, కామెర్లు తగ్గుముఖం పడతాయి. అదేవిధంగా ఆకులు కషాయం తాగటం వల్ల జ్వరం కూడా వెంటనే తగ్గుముఖం పడుతుందన్నమాట. చూసారా, సొర ఆకుల్లో ఇప్పుడు మీరు చూస్తున్న ఈ సొర ఆకుల్లో ఎంత మంచి గుణాలు ఉన్నాయి అన్నది మీకు అర్థమవుతుంది. ఫ్రెండ్స్, మళ్ళీ మరొక వీడియోలో మీకు ప్రత్యేకంగా సొరకాయ జ్యూస్ తాగటం వల్ల కలిగే ప్రయోజనాలు ఏమిటి అన్న వీడియో ప్రత్యేకంగా చేస్తా. ఎందుకంటే ఇది ఇప్పటికే లెంగ్త్ అయిపోతుంది కాబట్టి ఆ వీడియోని ప్రత్యేకంగా చేస్తా. ఒకవేళ మీరు ఆసక్తి ఉంటే దాని గురించి మరియు మీరు ఈ సొరకాయ గురించి ఇంకా ప్రయోజనాలు ఏమన్నాయో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి, తెలియని వారు తెలుసుకుంటారు. ఫ్రెండ్స్, ఇది ప్రథమ చికిత్స లేక ప్రాథమిక చికిత్స లేదా గృహ చికిత్స అన్న విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. అలాగే ఒక మొక్క లేదా కాయలో ఉన్న గొప్ప గుణాల గురించి మీకు తెలియజేయటం జరిగింది. ఒకవేళ ఫ్రెండ్స్ ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరియు మా tell me true ఛానల్తో సబ్స్క్రైబ్ అవ్వండి. పక్కనున్న బెల్ బటన్ ప్రెస్ చేసి నోటిఫికేషన్ ఆల్ అన్నది ఎనేబుల్ చేసుకోండి మరిన్ని వీడియోల కోసం.